కర్నూలులోని 34వ వార్డులో నిర్మల్ నగర్ లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు టౌన్ పాణ్యం తెదేపా ఇన్ఛార్జి పెరుగు పురుషోత్తం రెడ్డి పాల్గొన్నారు. సంక్రాంతి ముగ్గుల పోటీలో 250 మంది మహిళలు రంగురంగుల ముగ్గులతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ అవసరమని ఒక మహిళ ముగ్గు వేసి ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో విజేతకు పెరుగు పురుషోత్తం రెడ్డి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో you Madanna, cluster incharge K Mohammed Rafi, unit incharge Bhaskar Goud, Narayana Goud, 35వ వార్డు రవిప్రకాశ్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, రంగప్ప, బసన్న గౌడ్, తులసి కృష్ణ, నాగేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మన సంక్రాంతి మహిమ, సూర్యుడు ఒక రాశి నుంచి ఒక రాశికి చేరేటప్పుడు అదొక వచ్చేసి సంక్రమణ. జనవరి 15 రోజున ధనుసు రాశి నుంచి మకర రాశికి సూర్యుడు వచ్చినటువంటి వేళ కాబట్టి ఈరోజు మకర సంక్రాంతిని పెద్దలు నిర్ణయించారు. అదేవిధంగా యావత్ జీవరాశులకు పగలు రాత్రి ఎలా ఉందో దేవతలకు కూడా వచ్చేసి పగలు రాత్రి వాళ్ళు అదే విధంగా మన పెద్దలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా జనవరి ఈరోజు 15 నుంచి జూలై 15 వరకు వచ్చేసి ఉత్తరాయణం. అదేవిధంగా జూలై 16 నుంచి జనవరి 14 వరకు దక్షిణాయనం. దక్షిణాయనం వచ్చేసి దేవతలకు రాత్రి, ఈ వచ్చేసి ఉత్తరాయణంలో పగలు దేవతలకు. ఆ పగలు ఎప్పుడైతే మనకు ఉదయిస్తుందో దానికి స్వాగత ఏర్పాట్లు చేస్తూ ముగ్గుల పోటీల కార్యక్రమం పెద్దలు ఏర్పాటు చేశారు. కాబట్టి మహిళలు పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు పిలిచిన వెంటనే మహిళలు ప్రత్యేకంగా పాల్గొని వాళ్ళకు వచ్చేసి వాళ్ళకు ఇష్టమైనటువంటి ముగ్గులు వేసి, అదేవిధంగా వాళ్ళకు ఒక ఆశతోని ప్రతి ఒక్కరూ రావడం జరిగింది. మీ ఆశ నిరాశ కాకుండా ప్రతి ఒక్కరికి బహుమతులు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఏమంటే వచ్చేసి మనం ఎంతమంది పాల్గొన్నా 5 బహుమతులే మనం ఏర్పాటు చేయాలి కాబట్టి 5 బహుమతులు ఇస్తూ మళ్ళీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మీరందరి సహకారంతో మన వార్డు అభివృద్ధి కార్యక్రమం చాలా చేసేవి ఉన్నాయి. ముఖ్యంగా నిర్మల పార్కు వచ్చేసి వచ్చే సంవత్సరం లోపల ఆ నిర్మల పార్కును వచ్చేసి మనం రూపురేఖలు చాలా మార్చాలి. కాబట్టి ఈ విషయంలో మీరందరి సహకారం తప్పకుండా మాకు కావాలని కోరుచు, అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు ఈ సిమెంట్ రోడ్ అయితేనేమి మన టీడీపీ గవర్నమెంట్లో మనం అందరూ కలిసి వేయించుకున్నాం. ఈరోజు మనం ఇంత బ్రహ్మాండంగా ముగ్గుల పోటీలు చేసుకొని ఈ పండుగ జరుపుకోవడం కారణం వచ్చేసి ఇవి సిమెంట్ రోడ్లు వేసినందుకు మనం ప్రశాంతంగా చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ
సంక్రాంతి పండుగ సందర్భంగా మన ప్రియతమ నాయకురాలు గౌరు చరితమ్మ గారు మన మధ్యలో లేరు కాబట్టి ఆమె తరపున మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న 2024 ఎలక్షన్లలో మీరు తెలుగుదేశం పార్టీకి గౌరు చరితమ్మకు అండగా నిలబడి ఆ రోజు అఖండ మెజార్టీ సాధించినందుకు, అఖండ మెజార్టీ మీరు కల్పించినందుకు ఈ రోజు మేము ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా మీరందరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారని కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే ప్రజల సంక్షేమం గురించి, ప్రజల బాగోగుల గురించి ఆలోచన చేస్తుంది. గత 5 సంవత్సరాలు మీరు పాలకులను చూసినారు. ఈ 5 సంవత్సరాలు మాది ఇప్పుడే మొదలైంది. కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చరితమ్మ తరపున, గౌరవ వెంకటరెడ్డి గారి తరపున ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించిన గౌరవనీయులు పెద్దలు మాదన్న గారు, మేము కూడా ఫస్ట్ మాదన్న చెప్తే ముగ్గుల పోటీలు అంటే ఏదో 20 మందో 30 మందో మేము కూడా ఇంతకుముందు నిర్వహించినాము. ఎప్పుడు 100 110 ఎక్కడ దాటలేదు. కానీ ఈ రోజు ఇంకా వస్తుంటే ఇంకా కూడా 50 100 మంది ఇంకా చేసేవారు అంటే కూడా మీ అందరిలో ఎంత యూనిటీ ఉంది, ఎంత ఐక్యత ఉంది అనేది అర్థమవుతుంది. ఇక్కడ వచ్చి మీరు ఏదో ప్రైజులు ఇస్తారని కానీ ఇంకా ఏదో బహుమతులు ఇస్తారని కానీ రాలే. మీరు అందరూ ఐక్యంగా ఉండం, మేము మీ ఐక్యంగా అందరం కలిసాల ఒక పండుగ వాతావరణం నెలకొల్పాలని ఒక ముఖ్య ఉద్దేశంతో వచ్చినారు. ఇప్పుడు 5 మందికి ప్రైజులు ఇప్పుడు వాళ్ళు మేడం వాళ్ళు సెలెక్ట్ చేసినారు. అందరు చెప్పినారు క్రమశిక్షణతో ఏ ప్రలోభాలకు లొంగకుండా మేము సెలెక్ట్ చేసినామని చెప్పినారు. అంటే అది తెలుగుదేశం పార్టీ ఏదన్నా కార్యక్రమం చేస్తే అట్లా ఉంటదమ్మా. నిష్పక్షపాతంగా ప్రజల పక్షాన ఎవరైతే కష్టపడతారో వారి పక్షాన నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ కనుక వాళ్ళు నిర్ణయించిన ప్రకారం నిర్వాహకులు మీకు ప్రైజులు అందజేస్తారు. ప్రైజులు అనేది 1 2 3 4 5 అనేది నంబర్ మాత్రమే అమ్మా, అదేం దాని నుంచి ఏం రాదు. పాల్గొన్న వారందరూ కూడా విజేతలే. ఎందుకంటే
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.